మనం కళ్ళు తెరవకపోతే, ఈ గవర్నమెంట్ కాలేజీలో సీట్లు రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటని కూడా నేను సందర్భంగా మనవి చేస్తున్నా. నాకు తెలుసు వ్యక్తిగతంగా బాధ, ఎందుకంటే మధ్యతరగతిలో ఉన్నటువంటి నేను మా తమ్ముడిని చదివించుకోగలిగాను గవర్నమెంట్ కాలేజీలో. డాక్టర్ అయ్యాడు, ఈరోజు ప్రొఫెసర్ అవుతున్నాడు, ప్రొఫెసర్ అయ్యాడు కూడా. అదే రకంగా నా కొడుకు గవర్నమెంట్ కాలేజీలో డాక్టర్ చదివి ఇప్పుడు పీజీ చేస్తున్నాడు. నాకు ఈ అవకాశం అనేది గవర్నమెంట్ అనే అవకాశం లేకపోతే నేను చదివించే శక్తి నాకు లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. నాలాంటి వాళ్ళు ఎంతమంది మరి భవిష్యత్తులో మరి బయటపడాలా, భవిష్యత్తు బిడ్డలకి భవిష్యత్తు భావితరాలకు భవిష్యత్తు ఉండాలంటే ఇది శాపమై గుదిబండై చుట్టుకుంటుందని కూడా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు పెద్దలు చెప్పారు, చక్కటి ఆలోచన ఇచ్చారు, ఏదో ఒక రూపంలో మనం నిరసన తెలియజేయాలి. ప్రజా వెల్లువగా ప్రజా అభిప్రాయానికంటే మరి ఏ ప్రభుత్వం కూడా తలవగ్గాల్సిందే. ప్రైవేటు మరి కాలేజీలు, ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటళ్ళు కొన్ని జబ్బులకి అడ్మిషన్ కూడా ఇవ్వవు. ఉదాహరణకి హెచ్ఐవి వస్తే ఆ దిక్కు, ఆ పేషెంట్కి దిక్కు గవర్నమెంట్ మెడికల్ కా మెడికల్ హాస్పిటల్సే తప్ప ప్రైవేటు వాళ్ళు చేర్చుకోరు. రక్తానికి సంబంధించిన వ్యాధులు కొన్ని భయంకర భయానకమైన భయంకరమైన వ్యాధుల్ని అడ్మిషన్ కూడా వాళ్ళు ఇవ్వరు. ఆ పేషెంట్ పరిస్థితి ఏంటి? ఆ పేషెంట్ అనుకోకుండా వచ్చినటువంటి ఏదో పొరపాట్ల వల్ల వచ్చినటువంటి జబ్బులకి మరి బలైపోవాల్సిందే తప్ప వేరే రకమైనటువంటి ఆలోచన లేదు. ఇట్లా ఎన్నో ఎత్తుకుని తీసుకెళ్తే ఎంతో గొప్పగా మరి ఒక్కొక్క మెడికల్ కాలేజ్ వచ్చినప్పుడు ఆ ఏరియాలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో బ్రహ్మాండమైన వాతావరణం ఉంటుంది. జబ్బు వచ్చినప్పుడు ఇప్పుడు మన నెల్లూరులో ఉండే గవర్నమెంట్ కాలేజీ, గవర్నమెంట్ హాస్పిటల్కి మనం వెళ్ళినప్పుడు ఏమి లేకుండా ఉచితంగా బయటకు వస్తాం. అదే ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఏమైనా వాతావరణం వస్తుంది, ఏ రకమైన వాతావరణం ఉంటుంది? ఇవన్నీ కూడా ప్రజల్లో తిరిగే మనం సమాజం బాగుండాలని కోరికుండే ప్రజలందరికీ, ప్రజాస్వామ్యందరికీ సభాముఖంగా మనవి చేస్తున్నాను. ఈ అమానుష్యమైనటువంటి వాతావరణాన్ని ప్రతి ఒక్కరూ గొప్పగా మరి మీరు నిలబడి ముందుకు తీసుకెళ్ళాలి.